అది 90 రా.
తెలుసు నాన్న. వెనక్కి
తాతే గుమ్ముమంటదిరా.
ఇదేంట్రా అయితే?
తెలుసు, వెనక్కి వెళ్ళండి.
తమ్ముడు, నీకేదో కిరికిరి పంచాయతీ పెట్టాను సార్ కోరుకున్నట్టున్నది, అదేం జరగదు, నువ్వు దురాశ పడకు, ఊకోయిక.
నన్నే వెనక్కి వెళ్ళమంటావా?
అసలు నువ్వెలా పెరగకూడదు అనుకున్నాను, అలాగే పెరిగా.
ఏంటి మమ్మీ ఎవడీడు?
అసలు ఆ తాగుడేందిరా?
ఉంది.
నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, వెళ్ళిపో.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను.
అయ్యా,
థమ్స్అప్ తాగే నన్ను ఇంత పెద్ద తాగుబోతుని చేశారు.
ఏమిట్రా నువ్వు మాట్లాడేది?
అవును మామ, ఈ వీడియో ఓన్లీ ఎంటర్టైన్ గురించి మాత్రమే చేశారు. మీకు నవ్విపియాలని వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో, కామెంట్ కూడా చేయాలనిపించింది.
చూడండి.
బాబుకేమైనా అయ్యుంటే
ఎవరికయ్యా? అన్న బాబు ఒక్కడే నిలబడి
కాటన్ బీలు తాగాడయ్యా.
మీ దుంపలు మీరెక్కడ తయారయ్యారా బాబు?
దగ్గర నుంచి బాబుని చూస్తున్నాను, నీ రక్తం ఇలా ఉండదే అంటే ఎస్.
థమ్స్అప్ తాగేవాడు నీ కొడుకు కాదయ్యా. తాగుబోతు కడుపున తాగుబోతే పుడతాడయ్యా.
Hey, I've seen this one. I've seen this one. This is a classic. This
తాగుబోతు కడుపున తాగుబోతే పుడతాడయ్యా.
పెట్ట నా కొడక.
ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి మామ. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. బాయ్.
అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామ.
మార్పు చెందిన వాడే మనిషి అనే మంచి మాటలతో, మంచి ఆలోచనలతో, మంచి భావాలతో నేను ఎప్పుడూ మీ ముందుకు వస్తూనే ఉంటాను, వస్తూనే ఉంటాను, ఎల్లప్పుడూ వస్తూనే ఉంటాను.